So hi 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 guys, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నాను అండి. సో సారీ గైస్, నేను న్యూస్ అప్డేట్ చేయలేకపోయిన కారణం ఏంటంటే నేను కాకినాడ హాస్పిటల్లో ఉన్నాను. మా మామయ్య గారు హార్ట్ అటాక్ అనమాట, స్టంట్లు వేస్తున్నారు. సో మరి ఇంకా ఉండాల్సి వచ్చింది, ఎందుకంటే ఆయనకి ఇన్సూరెన్స్లో కవర్ చేస్తున్నా, బాగా రిలేషన్ కాబట్టి తప్పలేదు. సో నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వాలు గల్ఫ్ కార్మికులను ఎలాగో పట్టించుకోవట్లేదని బాధపడుతుంటే కేంద్ర ప్రభుత్వం కూడా వలస కార్మికులకు నిరాశ మిగిల్చిందండి. సో మొన్న మనకి సోమవారం రోజు ఈ బడ్జెట్ బడ్జెట్ మధ్యంతర బడ్జెట్ కేటాయించారు కదా. సో అయితే వలస కార్మికుల కోసం కూడా కొంత నిధులు కేటాయిస్తారని చెప్పి చాలా మంది ఆశగా ఎదురు చూశారు. కాకపోతే మరొకసారి వలస కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి నిరాశ ఎదురైంది. సో అసలు వలస కార్మికుల ప్రస్తావన లేదు బడ్జెట్ లో. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే, మందా భీమిరెడ్డి గారు, గల్ఫ్ దేశాల విశ్లేషకులైన మందా మందా భీమిరెడ్డి గారు కూడా ఒక ఆర్టికల్ ప్రచురింపజేశారు మనకి న్యూస్ లో. సో పక్క డిస్ప్లే చూసుకోవచ్చు. ఆ ఎందుకంటే విదేశాల్లో ఉన్న వలస కార్మికుల వల్ల విదేశీ మారక ద్రవ్యం అధికంగా మనకి ఇండియాకు చేరుకుంటుంది. ఇండియా మార్కెట్లో చలామణి అవుతుంది. రకరకాల ట్యాక్సుల రూపంలో కూడా గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది. సో ఆ ఒక దేశ అభివృద్ధిలో గల్ఫ గల్ఫ్ కార్మికులు కాదంటే వలస కార్మికులు, అన్ని దేశాల్లో ఉన్న కార్మికులు ఎవరైతే ఉన్నారో వీరిది కూడా కొంత భాగం ఉంది అని చెప్పి ఆ ఒక ఆర్టికల్ ప్రశ్నించారనమాట. కాకపోతే నిరాశ ఎదురైంది ఈ బడ్జెట్ లో కూడా. సో మరి చూద్దాం, మరి స్టేట్ స్టేట్ ఇప్పుడు స్టేట్ బడ్జెట్ లో ఏమన్నా కూడా గల్ఫ్ కార్మికుల కోసం ఏమన్నా కొత్త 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 విధి విధానాలను కేటాయిస్తారని చూద్దాం. మరి మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.